రెండవదిగా బైబిల్లో మనం చూస్తే చూడండి, ఇప్పుడు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చదువుకుందాం.
సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడియుండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
సమాధి ముందర ఉంచబడిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని. ఇక్కడ సమాధి ముందర ఉంచబడిన రాయి దొర్లించబడి ఉంది. అందుకే నేను చెప్పాను కదా, మన ప్రాంతాల్లో సమాధి కార్యక్రమాలు వేరు. మనం భూమిని త్రవ్వి అక్కడ మనం ఏం చేస్తామంటే సమాధిలో శరీరాన్ని ఉంచుతాం. కానీ ఆ దినాల్లో అక్కడ ఇస్రాయేల్ దేశంలో వాళ్ళు భూమి లోపల పూడ్చిపెట్టరు. వాళ్ళు ఆ రాతితో తొలిచినటువంటి సమాధిలో వాళ్ళు చేసేటువంటి పని ఏంటి తెలుసా? అక్కడ శరీరాన్ని ఉంచుతారు. వాళ్ళు భూమి లోపల పెట్టారు, భూమి పైన పెడతారు. ఏదో ఒక స్థలంలో శరీరాన్ని భద్రం చేస్తారు. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, అలా భద్రము చేయబడిన స్థలంలో వాళ్ళు సమాధి ముందర రాయిని ఉర్లించి రాయిని ఉంచి వెళ్ళిపోయారు. కానీ యేసు ప్రభువును కలుసుకోవడానికి స్త్రీలు వస్తే ఆ రాయి దొర్లించబడి ఉంది. అంటే వాళ్ళు చూసి ఏమనుకున్నారు తెలుసా? లోపలికి వెళ్ళిరి, కానీ వాళ్ళకి అర్థం కావడంలా వాళ్ళకి అర్థం కావడంలా ఏంటి, యేసు ప్రభు సమాధిలో మృత శరీరంగా ఉండాలి, ఆ సమాధి పైన రాయి అట్లే ఉండాలి కదా. యేసు ప్రభు లేడు, ఆయన శరీరం లేదు, ఈ రాయి కూడా దొర్లించబడి ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే, అందుకే మరి అంటది, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి. అంటే వాళ్ళు ఆ సమాధి చూచిన తర్వాత they are having a wrong understanding. ఒకటి రాంగ్ ఇన్వెస్ట్మెంట్, తప్పుడుగా డబ్బును ఖర్చు పెట్టడం. రెండవదిగా తప్పుడుగా ఆలోచించడం. తప్పు మానవ జీవితంలో ఉండేటువంటి తప్పు ఏంటి తెలుసా? తప్పుగా ఆలోచించడం, తప్పుగా ఆలోచించడం. దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఒక పరిస్థితిని తప్పుగా ఆలోచన చేయొద్దు. తప్పుగా ఆలోచన చేస్తే దాని పర్యవసానం చాలా నష్టపూరితంగా ఉంటుంది. If you don't understand the things in a proper manner, నీ జీవితంలో చాలా నష్టపోయేటువంటి వ్యక్తిగా ఉంటావు, చాలా నష్టపోయేటువంటి వ్యక్తిగా ఉంటావు. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో మా నాన్న చెప్పినటువంటి సంఘటన మీకు చెప్తాను. మా నాన్న మా చిన్నాన్నలు ఇద్దరు సిద్ధవటంలో పరిచర్యకి వెళ్ళి వాళ్ళు ఆదివారం ఆ పరిచర్య ముగించుకొని బస్సు ఎక్కారు. బస్సు ఎక్కిన తర్వాత ఆర్టీసీ బస్సులో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. మా నాన్న కండక్టర్ సీట్ వెనక భాగంలో కూర్చున్నారు. మా ఇంకొక చిన్నాన్న ఏం చేశారంటే డ్రైవర్ వెనక సీట్లు ఉంటాయి కదా, అక్కడ స్త్రీలు కూర్చునే సీటుకు చాలా వెనక భాగంలో ఆయన కూర్చున్నాడంట. కూర్చుంటే చాలా ఫుల్ అయిపోయింది బస్సు. సో వీళ్ళు ఎక్కకముందే ఈ యొక్క డోర్కి ఎదురుగా స్త్రీలు కూర్చునే సీట్ ఉంటుంది కదా, ఆ సీట్లో ఒక ఆయన పంచ కట్టుకొని కూర్చున్నాడంట. పంచ కట్టుకొని కూర్చున్నాడు. యవనస్తుడు, మహా అంటే ఒక నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. పంచ కట్టుకొని కూర్చున్నాడంట. అప్పుడే ఒక స్టాప్ వస్తే ఆ స్టాప్లో నిండు గర్భిణి ఒక ఆమె ఎక్కిందంట. నిండు గర్భిణి ఎక్కితే ఈయన చూస్తున్నాడు, మా చిన్నాయన, మా నాన్న, మా చిన్నాన్నలందరూ కూర్చున్నారు. సో మా చిన్నాన్న చూస్తూ ఆమె నిండు గర్భిణి అటు ఇటు తిరిగి నడవలేక ఎక్కడైతే డోర్కి ఎదురుగా సీటు ఉందో అక్కడ పోల్ ఉంటుంది కదా, ఆ పోల్లు పట్టుకొని నిలబడితే మా చిన్నాన్నకు ఒక ఆయనకు పిచ్చి కోపం వచ్చింది. ఆయన ఈ పంచ కట్టుకొని కూర్చున్నాడు చూసారా, ఆయనను పిచ్చి పిచ్చిగా తిట్టడం ప్రారంభించాడు. బుద్ధుందా లేదా, ఈమె నిండు గర్భిణిగా నీ ప్రక్క నిలబడుకుంటే అంత లెవెల్గా తెల్ల పంచ కట్టుకొని కనీసం ఆమె కూర్చోవడానికి కూడా స్థలం ఇవ్వకుండా ఏ నిలబడొచ్చు కదా, ఏమైపోయింది నీకు, ఏ ముసలోనివా నువ్వు అని పిచ్చి పిచ్చిగా తిట్టడం ప్రారంభించాడంట. ఒక్కసారి బస్సులో ఉండే వాళ్ళంతగా అర్థం కావడం లేదు, ఎందుకు ఇంత ఫైర్ అవుతుంటున్నాడు, ఇంత అరుస్తుంటున్నాడు, ఇంతగా కేకలేస్తుంటున్నాడు అనుకొని వాళ్ళందరూ చూస్తూ ఉంటే ఆ వ్యక్తి నవ్వడం ప్రారంభించినాడంట. పంచ కట్టుకున్న ఆయన. ఇంకా నవ్వితే ఎట్లుంటుంది, ఇంకా ఇంకా కోపం ఎక్కువైపోయింది. ఏం బుద్ధి లేకుండా నవ్వుతావు మళ్ళీ నువ్వు, ఏమన్నా కొంచెమన్నా తెలివి ఉందా నీకు, ఆ నిండు గర్భం నిలబడుకుంటే కూర్చోవచ్చు కదా. నాకు అనిపించింది ఈ సంఘటన తర్వాత ఈయన వేయచ్చు కదా, ఈయన కూర్చొనే ఉన్నాడు, అక్కడుండే ఆయన తిడుతున్నాడు తిడుతున్నాడు. ఆయన నవ్వుతూ ఒక మాట అన్నాడు, సార్ తిట్టేశారా, అయిపోయిందా? ఇంకా కోపం పెరిగింది నాకు. ఏం నేను తిట్టింది సరిపోలేదా నీకు, నేను తిట్టింది సరిపోలేదా, ఇంకా తిట్టాలనా, ఏమన్నా కొంచెమన్నా ఆలోచన ఉందా మళ్ళీ తిడుతుంటే, ఆగండి సార్ అని తన పంచను అలా జరిపాడు. జరిపితే అక్కడ ఫ్రెష్గా కట్ చేసిన తన కాలు ఉంది, ఆ కాలుకు బ్యాండేజ్ ఉంది. సార్ అందుకు నేను లేలేదు సార్, నా కాలు లేదు. ఆ వ్యక్తిని పంచను చూసి, ఆ వ్యక్తి వయసును చూసి, ఆ వ్యక్తిని చూసి తప్పుగా భావించి తిట్టడం ప్రారంభించాడు. కానీ వాస్తవం వేరేగా ఉంది. మన జీవితంలో తప్పు ఏం చేస్తుంది తెలుసా? ఇంకొకరిని అర్థం చేసుకునే విధానంలో మన తలంపులతో చూస్తాం, మన మన యాంగిల్లో చూస్తాం, మనకు నచ్చిన విధానంలో చూస్తాం. ఎందుకు వీళ్ళు తప్పు చేశారే, ఎందుకు ఇలా ఉన్నారే, ఎందుకు ఇలా చేశారే, అంత మన అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇదిగో ఈ స్త్రీలు కూడా అదే సమాధి దగ్గరికి వెళ్ళారు. యేసుప్రభు సమాధిలో లేకపోతే ఆ రాయి పొర్లించి ఉండుట చూస్తే, అందుకే మరి అంటుంది, ఎవరో నా ప్రభుని ఎత్తుకొని పోయారు అంటే యేసు ప్రభు తనంతట తాను లేలేడు, యేసు ప్రభుని ఎవరో ఎత్తుకొని పోయారు అని ఒక తప్పుడు అవగాహనలో ఉంది. దేవుని బిడ్డలారా, జీవితంలో పెద్ద తప్పులు ఏది చేస్తామంటే ఇంకొక వ్యక్తిని తప్పుగా అర్థం చేసుకోవడం, తప్పుగా అర్థం చేసుకోవడం. ఎదుటి వ్యక్తిని గురించి తప్పుడు అభిప్రాయాన్ని ముందుగానే మనం కలిగి ఉంటాం. మనం మనల్లో సాతాను ఒక తలం పెట్ట, ఇలా ఉంటాడు అతను, అందుకే ఇలా మాట్లాడు, అందుకే ఇలా చూసింది, అందుకే ఇలా నవ్వింది, అందుకే ఇలా మాట్లాడారు, అందుకే ఈ రకంగా ప్రవర్తించారు. We will have one way of understanding. దేవుని బిడ్డలారా, జీవితంలో తప్పులు ఎక్కడ జరుగుతాయంటే, నెంబర్ వన్, నీ డబ్బును ఖర్చు పెట్టే విషయంలో. నెంబర్ టూ, నీ ఒక వ్యక్తిని కానీ ఒక పరిస్థితిని కానీ తప్పుగా అర్థం చేసుకోవడంలో అర్థం చేసుకోవడంలో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఒక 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 వ్యక్తిని కానీ ఒక పరిస్థితిని కానీ అర్థం చేసుకునే దగ్గర కొంచెం ఆగుదాం, కొంచెం ఆగుదాం. నేను ఈ రకంగానే అర్థం చేసుకుంటున్నా, ఇంకా వేరొక రకంగా ఏమైనా అర్థం చేసుకోవచ్చా? అప్పుడే తప్పులు జరగవు. నేను అనుకున్నదే కరెక్ట్, ఇదే కరెక్ట్, ఇదే కరెక్ట్ అని వెళ్ళిపోయామంటే అందరి దగ్గర మా చిన్నాన్న ఏ రకంగా అవమానం పాలయ్యాడో ఆ రకంగా అవమానం పాలు కావాల్సి వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, సమాధి ముందర రాయి దొర్లించబడి ఉండడం జరగకూడదు కదా, జరిగింది ఇది. అంటే ఎవరు జరిపారు ఇది? They couldn't understand the things. దేవుని బిడ్డలారా, తప్పుగా అర్థం చేసుకోవడం, ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, ఒక సేవకుని తప్పుగా అర్థం చేసుకోవడం మన జీవితాల్లో మనము మనము జాగ్రత్త వహించాలి, జాగ్రత్త వహించాలి. నా జీవితంలో కూడా చాలా సందర్భాల్లో ఈ తప్పులు నేను చేశాను. ఒక వ్యక్తిని తప్పుగా అర్థం చేసుకోవడం అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళని గురించి నా నా తలంపులు ఒక రకంగా ఉంటాయి, కానీ వాస్తవం వేరుగా ఉంటుంది, వాస్తవం వేరుగా ఉంటుంది. జీవితంలో తొందరపడి తప్పు నిర్ణయాల్లోనికి రావద్దు. ఒక వ్యక్తిని గురించి తప్పుడుగా కన్క్లూషన్లోకి రావద్దు. వీళ్ళు ఇంతే, వీళ్ళ కుటుంబం ఇంతే, వీళ్ళ జీవితం అంతా ఇంతే. Don't say like that. నీకు తెలిసింది కొంచెమే, తెలియంది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ స్త్రీలు అనుకున్నారు, ఆ రాయి లేదు, యేసు ప్రభు లేడు, ఎవరో కిడ్నాప్ చేశారు యేసు ప్రభును. They have failed in their understanding. మన జీవితాల్లో మనం అర్థం చేసుకోవడం కరెక్ట్గా ఉండాలి. దేవుని అడగాలి, ప్రభువా, ఒక వ్యక్తిని ఒక పరిస్థితిని అర్థం చేసుకునే విషయంలో నాకు జాగ్రత్త దయచేయి. కొన్ని సందర్భాల్లో మంచి వాళ్ళని చెడ్డగా అర్థం చేసుకుంటాం, చెడ్డ వాళ్ళని చాలా మంచిగా అర్థం చేసుకుంటాం మనం. నా జీవితంలో చాలా తప్పు చేశాను, ఇది చాలా తప్పు చేశాను. ఇంటికి పాస్టర్లు వస్తే వాళ్ళని నమ్మి పాస్టర్లు కదా అని వాళ్ళు ప్రార్థన చేసిన తర్వాత ఒక శ్రేష్టమైన కానుక వాళ్ళు ఇస్తూ ఉంటే, ఒకరోజు మా ఇంటికి ఒక పాస్టర్ బదులు ఇద్దరు వచ్చారండి. ఆయన చెప్పాడు, ఈయన కూడా పాస్టరే అన్నాడు. సరే, ఈయన కూడా పాస్టరే కదా అని ఆ తర్వాత ఈ ఇద్దరు పోయి ఎవరికో చెప్పారు, వాళ్ళు ఇంకొక ఇద్దరు వచ్చారు. అలా ప్రతి నెల కొంతమంది పాస్టర్లు మా ఇంటికి వస్తూ ఉన్నారు. నేను వాళ్ళు పాస్టర్లు అని చెప్తూ ఉంటే ప్రార్థన చేయండి అని చెప్పేవాడిని. కానీ ఎందుకో ఒకరోజు నేను పైన సందేశం సిద్ధపడుతుంటే రెజినా నాకు ఫోన్ చేసింది, ఇలా పాస్టర్స్ వచ్చారండి కిందికి రండి అంటే, నేను కిందికి వెళ్తూ ఉండగా నాకు ఎందుకో నా నాకు ఒక ఆలోచన వస్తుంది, వీళ్ళతో ఏ రోజు నేను మాట్లాడలేదు, ఏ రోజు కూడా వీళ్ళని నేను ఎక్కడ సేవ చేస్తున్నారు, ఎలా సేవ చేస్తున్నారు అడగలేదు, ఈరోజు అడగాలి అనుకొని కిందికి వెళ్ళాను. కిందికి వెళ్ళి అడిగాను. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయినటువంటి మాట ఏంటంటే, నేను ప్రార్థన చేయండి అంట. వాళ్ళు ఇమ్మీడియట్గా ప్రార్థన చేసి ప్రోటీన్ ప్రేయర్ చేసి ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసి ఇంకా కానుక తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రోజు ఏమన్నానంటే, నేను వస్తానే వాళ్ళు లేచి నిలబడతాను, నేను అని కూర్చోండి అన్న. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఎందుకు కూర్చోమంటున్నాడు. కూర్చున్న తర్వాత ఎక్కడ సేవ చేస్తారు అని అడిగా. చెప్పారు. ఏ రకంగా సేవ చేస్తారు, ఎంతమంది వస్తారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు, ఏంది ఈరోజు కొత్తగా కానుక ఇవ్వకుండా ప్రశ్నలు అడుగుతున్నాడే, ప్రశ్నలు జవాబులు పెట్టాడేంటి అనుకొని నా సైడ్ చూస్తున్నారు. నేను వెంటనే మూడవ ప్రశ్న అడిగాను, మీ చర్చికి ఎంతమంది వస్తారు, ఎంతమంది వస్తారు? చెప్పారు, మా చర్చికి ఒక ముప్పై మంది వస్తారు. నిన్న ఆదివారం కదా, ఎంతమంది వచ్చారు అని అడిగా. వెంటనే ఆలోచనలో పడిపోయారు. ఆలోచనలో పడిపోయి ఒక పది మంది వచ్చారు సార్ అన్నారు. పది మందికి చర్చిలో మీరు చర్చి నడిపించారన్నారు. నడిపించాం సార్ అన్నారు. సరే, ఏం వాక్యం చెప్పారు అన్న. ఏం వాక్యం? వాక్యమా సార్, వాక్యమా చెప్పాం సార్ వాక్యం. అదే ఏం వాక్యం చెప్పారు అన్న. వెంటనే ఇంకా ఆలోచనలో పడిపోయినారు, ఏం వాక్యం చెప్పాలో అంటే నిన్న నిన్నటి దినాన చెప్పిన వాక్యం నేను అడిగితే ఆలోచనలో పడిపోయారు. నాకు కొంచెం నాకు కూడా ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది నిన్న చర్చిలో వాక్యం చెప్పింది ఏం చెప్పారంటే ఆలోచన చేస్తున్నారు అనుకొని ఇంకా కొంచెము టైట్ చేయడం ప్రారంభించాను. ఏ వాక్య భాగాన్ని చెప్పారు అన్నాను. అంటే వాళ్ళు చెప్పారు యెషయా గ్రంథం అని మొదలుపెట్టాడు. యెషయా గ్రంథం ఎక్కడ అన్నాను, ఫలానా అధ్యాయం అన్నాడు. ఎన్నో వచనం అన్నాను. అంటే ఆయన చెప్పాడు ఫలానా వచనం అన్నాడు. అంటే బైబిల్ తీసుకుంటే సార్ ఎందుకులే సార్ అన్నాడు. ఎందుకులే అంటే సరే చూద్దామని బైబిల్ తీసి చూస్తే ఆయన చెప్పిన అధ్యాయంలో ఆ వచనాలు లేవు. నేను అడిగాను, వచనాలు లేవు కదా, మీరేం చెప్పారు అన్నాను. మీ దగ్గర వేరే బైబిల్ ఉందా అన్నాను. లేదు లేదు అన్నారు, ఇదే బైబిల్ ఉంది. మరి లేనిది చెప్పారు? ఆహా, అది కాదు సార్, నెక్స్ట్ అధ్యాయం. నెక్స్ట్ అధ్యాయం చూస్తే అది ఒక శాపం ఉందాడ. శాప శాపం చెప్పారా మీరు అన్నాను. లేదు లేదు శాపం చెప్పలేదు. మళ్ళీ ఏం చెప్పారు సార్? చెప్పాను సార్, గుర్తులేదు సార్. ఏంది గుర్తులేదు? నిన్నటి దినాన చర్చిలో పది మందికి చెప్పిన వాక్యం గుర్తులేదా మీకు అన్నాను. లేదు సార్ అన్నాడు. మరి ఏం చెప్పారు మీరు? చెప్పాను సార్. ఏమంటే పాయింట్స్ చెప్పాను సార్, పాయింట్స్ గుర్తున్నాయి, అధ్యాయం గుర్తులేదు, పాయింట్లు ఏం గుర్తున్నాయి అన్న. సరే పాయింట్లు చెప్పండి అన్న. పాయింట్లు సార్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తా సార్ అన్నాడు. ఇదేంటిది? అప్పుడు నాకు అనిపించింది, పాస్టర్లని నమ్మి నేను తప్పుగా అర్థం చేసుకున్నా. వాళ్ళు పాస్టర్లు అనుకున్నాను, కానీ వాస్తవానికి పాస్టర్లు కాదేమో. ఆదివారం రోజున సందేశం ఇచ్చారు, సోమవారం మధ్యాహ్నం మా ఇంటికి వచ్చారు. మధ్యాహ్నానికే మర్చిపోతారండి సందేశం? చెప్పిన వ్యక్తి మర్చిపోతారా? ఇన్న వాళ్ళు మర్చిపోతారు మామూలుగా, చెప్పిన వాళ్ళు కూడా మర్చిపోతారా? నాకు అనిపించింది, I have wrongly understa understood about them. వీళ్ళు దైవ సేవకులని సేవ అనేటువంటి ముసుగులో వీరిని నేను మంచిగా అర్థం చేసుకున్నాను. But I did a mistake. నేను తప్పుడు వ్యక్తులకు కానుకిచ్చాను, నా కానుకకు నిష్ప్రయోజనం అయిపోయింది.
అందుకే ఆ రోజు చెప్పాను, నెక్స్ట్ టైం మా ఇంటికి వచ్చినప్పుడు పదహైదు నిమిషాలు వాక్యం చెప్తేనే మా ఇంటికి రండి. మీరు ఎంతమందినైనా పిలుచుకోరండి, పదహైదు నిమిషాలు నాకు వాక్యం చెప్పాలి. నేను వాక్యం చెప్తున్నా, నాకు ఎవ్వరు వాక్యం చెప్పడం లే, మీరే వాక్యం చెప్పాలి. ఆ రోజు నుంచి రావడం ఆగిపోయింది. ఎందుకు చెప్తున్నాను తెలుసా? తప్పును మంచిగా అనుకోవడం, మంచిని కూడా మనం గుడ్డిగా నమ్ముతూ ఉంటాం. దయచేసి మనం అర్థం చేసుకునే విధానం మారాలి, అర్థం చేసుకునే విధానం మారాలి. అప్పుడే జీవితంలో మనం చాలా మంచి ఆశీర్వాదాలు పొందుకుంటాం. మొదటిగా వాళ్ళు తప్పుగా తమ డబ్బును ఖర్చు పెట్టారు. రెండవదిగా తప్పుగా అర్థం చేసుకున్నారు. మూడవదిగా చూడండి నాలుగవ వచనం,
ఇందును గూర్చి వారికేమీయు తోచకయుండగా
ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండా ఉండగా, ఇందును గూర్చి వాళ్ళకి ఏం అర్థం కావడం లేదంట. అరే ఏం జరుగుతుంది అసలు? యేసు ప్రభు సమాధిలో లేడు, యేసు ప్రభు యొక్క శరీరం లేదు, యేసు ప్రభు వస్త్రాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి అని సమాధి ముందు రాయి ఒకటిన్నర టన్ను అంటే పదహైదు వందల కేజీలు ఉంటుంది ఆ రాయి. ఆ రాయిని ఎవరు పొర్లించారు అనేటువంటిది అర్థం కాకుండా they are at utter confusion, utter confusion. దేవుని బిడ్డలారా, అప్పుడు వాళ్ళు అనుకుంటారు ఈ పరిస్థితుల్లో ఏమీ తోచకుండగా, అంటే దాని అర్థం ఏంటి? ఏం చేయాలని అర్థం కావడంలే, అంటే సహాయం చేయడానికి ఎవ్వరు లేరు అని అర్థం. అంటే వాళ్ళ జీవితంలో they are looking for a help, but they are looking for a wrong help. ఎవరున్నారు ఎవరున్నారు? అందుకే మనం గమనిస్తే మరియా యేసు ప్రభును చూస్తుంది, తోటమాలి అనుకొని, ఆయన ఒక గార్డెనర్ అనుకొని, అయ్యా నువ్వు యేసు ప్రభుని ఏమైనా ఎత్తుకొని పోయావా అంటుంది. అంటే మనుషుల సహాయాన్ని కోరుతూ ఉంది, తప్పుడు సహాయాన్ని కోరుతూ ఉంది. అందుకే ఈ వచనంలో వ్రాయబడింది ఇరవై నాలుగు నాలుగు, ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమైన వస్త్రం ధరించి ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడి ఉండిరి. ఇక్కడ మనం గమనిస్తాం, they are looking for a help, but there is a wrong help. ఎవరు లేరు అక్కడ, ఉన్నటువంటి వారిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అప్పుడు దేవుడు ఇద్దరు దూతలను అక్కడికి పంపించాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, be careful about where you are getting your help. ఎక్కడి నుంచి నీకు సహాయం వస్తుంది, ఎవరు నీకు సహాయం చేస్తున్నారు, ఎవరు సహాయం చేసే విషయంలో తోడ్పడుతుంటున్నారు. ఇక్కడ వీళ్ళకు సహాయం ఎవరైనా చేస్తారు అంటే ఎవరు లేరు అక్కడ, సైనికులు లేరు, తోటలో ఎవరు లేరు. కాబట్టి ఆ సమాధుల తోటలో ఎవరు లేరు, ఆ సమాధి దగ్గర ఎవరు లేరు, శిష్యులు ఎవరు లేరు, ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు ఎవరో ఎత్తుకొని పోయారు, ఎవరో ఏదో చేశారు. అప్పుడు దేవుడు వారికంటూ ఒక సహాయాన్ని ఉంచాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో సహాయం కోసం తప్పుడు స్థలాలు వెతుకుతూ ఉంటాం మనం. ఎవరు సహాయం చేస్తారు? ఇప్పుడు ఎవరు మనల్ని ఆదుకుంటారు? ఇప్పుడు ఎవరు మనకు సహాయం చేస్తారు? దేవుని బిడ్డలారా, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మేలు. ఈ స్త్రీలు ఏం చేశారంటే, యేసు ప్రభువా ఎక్కడికి వెళ్ళిపోయావు అని ఒకవేళ ప్రార్థన చేసింటే వేరుగా ఉండేమో. అలా చేయలేదు వీళ్ళు. వీళ్ళు ఎవరున్నారు ఎటు తోచక వారికి ఏమీ తోచకుండా, they are unable to get any help. ఏ రకమైన సహాయం రావడం లేదు. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు తన దూతలను అక్కడికి పంపించాడు. ఈరోజు మన జీవితాల్లో ఉండాల్సినటువంటిది ఏంటంటే, let us have a right help. We should not move towards wrong help. తప్పుడు సహాయం దగ్గరికి వెళ్ళడానికి మంచిది కాదు. తప్పుడు సహాయం, దేవుని బిడ్డలారా, మనకి ఎప్పుడైతే సహాయం అవసరమవుతుందో అప్పుడు చాలా సందర్భాల్లో సాతాను తప్పుడు విధానాలు నడిపిస్తాడు. ఒకవేళ పెళ్లి సంబంధం కోసం చూస్తున్నామా, ఒక రాంగ్ రాంగ్ పర్సన్ ఒకవేళ వస్తాడేమో, ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నామేమో, ఒక వ్యక్తి వచ్చి చెప్తాడు, అయ్యా మీకు సహాయం చేస్తాను. ఒకవేళ తప్పుడు సహాయం కావచ్చు అది. అందుకే మోసపోయి డబ్బులు ఇస్తూ ఉంటాం మనం. దేవుని బిడ్డలంగా మనం దేవుని పైన ఆధారపడడం తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ బైబిల్లో చూస్తే అందుకే దేవుడు వెంటనే వాళ్ళ కోసం ఒక దూతను పంపించాడు. దూతను పంపించాడు. మనకు అవసరమైనటువంటి సహాయం ఉండాలి, మనకు అవసరమైన సహాయం ఉండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ స్త్రీలు ఎక్కడ తప్పు సహాయాన్ని పొందుతారో అని దేవదూతలు అక్కడికి వచ్చేసారు. దేవుడు పంపించాడు. ఈ దినాల్లో తప్పు ఎక్కడ జరుగుతుంది తెలుసా? తప్పుడు సహాయాన్ని బట్టి. తప్పుడు విధానాల్లో ప్రజలు సహాయం చేస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు. గుర్తిద్దాం, దేవా ఎక్కడైనా నేను తప్పుడు సహాయం తీసుకోకుండా, మోసపోకుండా, నాకు ఆశలు చూపించి అరచేతిలో స్వర్గాన్ని చూపించి నా దగ్గర తప్పుడు సహాయం చూపించే వాళ్ళు రాకుండా చేయి ప్రభా, జరగకూడదు ప్రభా నా జీవితంలో. మొదటిగా తప్పుగా తమ డబ్బును ఖర్చు పెట్టారు. రెండవదిగా తప్పుగా అర్థం చేసుకోవడం. మూడవదిగా తప్పుగా సహాయాన్ని కోరడం. నాలుగవదిగా చూడండి, అదే ఐదవ వచనం చదువుదాం, లూకా సువార్త ఇరవై నాలుగు ఐదు.
వారు భయపడి ముఖములను నేల మోపియుండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు?
సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు? దేవుని బిడలారా, ఇక్కడ ఒక గొప్ప స్టేట్మెంట్ దేవుని దూతలు ఇస్తుంటున్నారు. సజీవుడైనటువంటి వాడు నీ దేవుడు. యేసు ప్రభు ఎవరు తెలుసా? మృతుడైనటువంటి దేవుడు కాదు, చనిపోయినటువంటి దేవుడు కాదు, ఆయన సమాధిలో ఉండేటువంటి దేవుడు కాదు, నిద్రలో ఉండేటువంటి దేవుడు కాదు. అది యోగ నిద్ర కానీ ఇంకొక నిద్ర కానీ ఏదో ఏదో ఆ సమాధిలో ఉండేటువంటి వ్యక్తి కాదు నీ దేవుడు. ఆయన సజీవుడుగా ఆయన లేచి ఉన్నాడు. దేవుని బిడలారా, క్రైస్తవ్యానికి అస్సలైన సిసలైనటువంటి విలువ ఏంటి తెలుసా? యేసు ప్రభు సమాధిలో లేకుండా పోవడమే. యేసు ప్రభు సమాధిలో ఉంటే మా నాన్న సమాధిలో ఉన్నాడు, యేసు ప్రభు కూడా సమాధిలో ఉంటే మా నాన్న యేసు ప్రభు ఒకటే. లేకపోతే ఈ లోకంలో గొప్పవారు సమాధిలో ఉన్నారు, యేసు ప్రభు కూడా సమాధిలో ఉంటే ఒకటే ఒకటే. అందుకే ఇక్కడ దేవుని దూతల పలికేటువంటి మాట, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచుంటున్నారు? అందరూ కూడా మృతులు మృతులుగానే సమాధిలో ఉన్నారు, కానీ నీ దేవుడు సజీవుడు, నీ దేవుడు సజీవుడు. అంటే దేవుని దూతలు చెప్పే మాట ఏంటి తెలుసా? అమ్మా, ఒకటే ఒకటి లోకంలో జరుగుతుంది తప్పు. ఆ తప్పు ఏంటి తెలుసా? తప్పుగా వెతుకులాట.
దేవుడు అనేటువంటి వ్యక్తిని తప్పుగా వెతుకుతున్నావు. చనిపోయిన వ్యక్తిని దేవుడు అంటున్నారు, మనిషిగా ఉండేటువంటి వ్యక్తిని దేవుడు అంటున్నారు, లేకపోతే మనుషులు తయారు చేసిన దాన్ని దేవుడు అంటున్నారు. కానీ దేవుడు అంటే ఎవరు తెలుసా? పాపాన్ని జయించాలి, మరణాన్ని జయించాలి, ఆయన యుగ యుగాలు సజీవుడుగా ఉండాలి. Christianity is not a religion. Christianity works on a resurrection. యేసు ప్రభు ప్రారంభించినటువంటి ఈ యొక్క ఈ యొక్క మార్గం ఏ రకంగా ఉంటుందంటే చనిపోయిన వ్యక్తిని బట్టి కాదు, సజీవుడుగా ఉన్నటువంటి వ్యక్తిని బట్టి. అందుకే పౌలు అంటాడు, మా విశ్వాసము యేసు ప్రభు బ్రతికపోతే, యేసు ప్రభు పునరుత్థానుడు కాకపోతే మా విశ్వాసం వ్యర్థం. క్రైస్తవమే వ్యర్థమైపోయిండు, క్రైస్తవం వేస్ట్ అయిపోయిండు. క్రైస్తవం ఎందుకు సరి అయినది అంటే యేసు ప్రభు సమాధిని గెలిచాడు. దేవుని బిడ్డలారా, ఒకే ఒక సమాధి మానవ చరిత్రలో ఇప్పటికీ తెరవబడిన సమాధిగా, లోపలికి వెళ్ళి ప్రజలు ప్రార్థన చేసుకొని వచ్చే సమాధిగా ఉంది. మిగిలిన సమాధులన్నీ కూడా మూతబడ్డాయి, మూతబడ్డాయి. సరి అయిన వెతుకులాట దేవుడు ఇక్కడ చూపిస్తున్నాడు. దేన్ని వెతుకుతున్నావు? మృతుణ్ణి వెతుకుతున్నావా? కాదు కాదు, యేసు ప్రభు మృతుడు కాదు, ఆయన సజీవుడు, సజీవుడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడు. తప్పుగా వెతుకులాట కూడా ఉంది. దేవుడు అనేటువంటి వ్యక్తి కోసం తప్పుగా వెతుకులాడుతున్నాం. కొంతమంది వెతికి దొరకకపోయి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? దేవుడు లేడనే పరిస్థితికి వస్తారు. ఎందుకు తెలుసా? Because they failed in their search. ఇక్కడ బైబిల్లో రాయింది, సజీవుడైన వారిని మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? Why you are searching living in the dead? ఎందుకు సజీవుణ్ణి మృతులలో వెతుకుతున్నారు? Why we must follow Jesus? యేసు ప్రభుని ఎందుకు వెంబడించాలి? ఒకటే ఒకటి, ఆయన మరణాన్ని జయించిన దేవుడు. హల్లెలూయా. నీ దేవుడు ఒక్కడే మరణాన్ని గెలిచి, సమాధిని గెలిచి, తిరిగి లేచి యుగ యుగాలు జీవిస్తున్నాడు. అందుకే ప్రభు అంటాడు, నేను సదాకాలం మీతో ఉంటా, I will be with you. మా నాన్న నాతో లేడు, ఎందుకు తెలుసా? ఆయన చనిపోయి సమాధిలో ఉన్నాడు. మా అమ్మ లేదు, చనిపోయి సమాధిలో ఉంది. కానీ నా దేవుడు మా అమ్మ మా నాన్నలా కాదు, ఆయన సజీవుడుగా నాతో నీతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తప్పుడు వెతుకులాట. దేవుని కోసం వెతుకులాడుతున్నారా? దేవుడు ఎవరు అని వెతుకుతున్నారా? దేవుడు అంటే ఎవరు? ఎవరంటే ఎవరంటే పూజింపబడే వ్యక్తి దేవుడు కాదు, ఆరాధించబడే వ్యక్తి దేవుడు కాదు, మహిమలు చూపే వ్యక్తి దేవుడు కాదు, లేకపోతే ఏదో మంచి బోధలు బోధించే వ్యక్తి దేవుడు కాదు. ఆయన జయశీలుడుగా ఉండాలి, ఆయన జయించిన వ్యక్తిగా ఉండాలి. పాపాన్ని జయించాలి, మరణాన్ని జయించాలి. ఈ రెండింటిని జయించిన ఏకైక వ్యక్తి భూప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే ఒక్క యేసు ప్రభువే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే దేవుని దూత అంటున్నాడు, సజీవుడైన వాడిని మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు? You are having a wrong search, you are having a wrong search. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. తప్పుడుగా డబ్బు ఖర్చు పెడుతున్నామా? తప్పుడుగా అర్థం చేసుకుంటున్నామా? తప్పుడుగా సహాయం కోసం ఎదుగుతున్నామా?
తప్పుడు విధానాల్లో దేవుని కోసం ఏమైనా వెతుకులాట ఉందా? ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు.
ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఇప్పుడు దీనికి నేను పెట్టుకున్న పేరేంటంటే a right message from a wrong place. సరికాని స్థలంలో నుంచి సరి అయిన సందేశం. అంటే అక్కడ ఉండాలి, చనిపోయిన వారు సమాధిలోనే ఉండాలి, ఇంటిలో కాదు, బయట కాదు ఉండాల్సింది. బయట ఉంటే అది క్రైమ్ అవుతుంది. చనిపోయిన వ్యక్తిని ఎక్కువసేపు ఇంట్లో కానీ ఎక్కడ ఉంచుకోకూడదు. యేసు ప్రభు చనిపోయిన తర్వాత చనిపోయిన వ్యక్తి ఎక్కడ ఉండాలి? ఇంట్లో కాదు ఉండాల్సింది, ఎక్కడ ఉండాలి? సమాధిలో ఉండాలి. ఇప్పుడు దేవుని దూత అంటున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఉండాలి ఇక్కడ. చనిపోయిన వ్యక్తి ఇక్కడ ఉండాలి, కానీ ఆయన ఇక్కడ లేడు. చనిపోయిన వ్యక్తి ఇక్కడ లేడు. There is a right message from a wrong place. ఒక తప్పుడు స్థలంలో నుంచి సరి అయిన సందేశం బయటకు వస్తుంది. యేసు ప్రభుకి అది తప్పుడు స్థలం. మనిషికి మరణం అనేటువంటిది అక్కడ కనబడుతుంది. మరణాన్ని ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. కానీ యేసు ప్రభు దేవుడు కాబట్టి మరణము ఆయన ఎదుట తల వంచింది. అందుకే దేవుని దూత ఆయన ఇక్కడ లేడు, ఇక్కడ ఉండాలి, ఆయన లేచి ఉన్నాడు, ఆయన లేచి ఉన్నాడు. ఈరోజు నీ యొక్క నీ యొక్క జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ దేవుని దగ్గర ఎప్పటికీ రాంగ్ మెసేజెస్ ఉండవు, రైట్ మెసేజే ఉంటుంది. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క సందేశం వింటుంటే నీతోనే మాట్లాడినట్లుగా ఉంటుంది. నీ జీవితంలో తప్పు కనబడుతూ ఉంటుంది. నీ జీవితంలో ఉండేటువంటి కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత పరిస్థితులు నాకే కదా ఈ సందేశం అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు తెలుసా? ఆయన ఇక్కడ లేడు. ఆయన ఎక్కడున్నాడు? సమాధిలో లేడు. ఆయన మన మధ్య ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన ఇక్కడ లేడు. మరి ఎక్కడున్నాడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి ఉంటే వారి మధ్య ఉంటాడు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. He will not leave you nor forsake you. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. తప్పులు మనిషి జీవితంలో చాలా ఉన్నాయి. ఒకటి, తప్పుగా డబ్బును ఖర్చు పెట్టడం, తప్పుగా అర్థం చేసుకోవడం. మూడవదిగా తప్పుగా సహాయం కోసం ఎదురు చూడడం. మనుషుల సహాయం చూస్తున్నారు, కానీ దైవిక సహాయాన్ని దేవుడు వీరికి అందించాడు. నాలుగవదిగా వీళ్ళ జీవితంలో తప్పుగా వెతుకులాట, దేవుణ్ణి సమాధి దగ్గర వెతుకుతున్నారు. దేవుడు సమాధిలో ఉంటే ఆయన దేవుడు కాదు. అందుకే దేవుని దూత అంటున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఎందుకు? సజీవుడైన వానిని మీరు మృతులలో వెతుకుతున్నారు. మూడవదిగా అల్టిమేట్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన లేచి ఉన్నాడు. ఎందుకోసం? నీ దగ్గర, నా దగ్గర, నీ ఇంటిలో, నా ఇంటిలో, నీ పరిస్థితుల్లో, నా పరిస్థితుల్లో ఉండడానికి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఈ విడుదల కూడికలో ఏ తప్పులో నువ్వు ఉన్నావో నీకు తెలుసు. ఒక ఐదు తప్పుల గురించి దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. ఈ ఐదు తప్పులో ఎక్కడున్నావో నీకు తెలుసు. నీ జీవితాన్ని సరి చేసుకోగలిగితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎక్కడైనా డబ్బును తప్పుగా ఖర్చు పెట్టావా?
ఒక వ్యక్తిని తప్పుగా అర్థం చేసుకునే దాంట్లో మారిపోతున్నామా? అర్థం చేసుకునే విధానాలు తప్పుగా ఉంటున్నాయా? మూడవదిగా, నీ జీవితంలో సరి అయిన సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? ఎదురు చూస్తూ ఉంటే దేవుని ద్వారా కలిగే సహాయమే సరి అయిన సహాయం. మనుషుల ద్వారా అంటే దేవుని ప్రక్కన పెట్టి మనుషుల పైన ఆధారపడడం బుద్ధిహీనత. దేవుని పైన ఆధారపడినప్పుడు సరి అయిన వ్యక్తిని దేవుడు నడిపిస్తాడు. సరి అయిన సహాయాన్ని అది దేవదూతల రూపంలోనో లేకపోతే మనుషుల రూపంలోనో దేవుడు అందిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా నా జీవితాల్లో తప్పుడు సహాయానికి నేను వెళ్లకుండా సహాయం చేయండి, తప్పుడు విధానాల్లో వెతకకుండా కూడా నాకు సహాయం చేయండి. ఆశీర్వాదాలను కానీ లేకపోతే దైవిక విషయాలు కానీ తప్పుగా వెతకడం మానవ జీవితాల్లో ఉంది, మానవ జీవితాల్లో ఉంది. చివరిదిగా దేవుడు నీ జీవితాల్లో ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఆయన సమాధిలో లేడు. ఎందుకు తెలుసా? నీతో నాతో ఉండాలని, నీ ఇంటిలో నా ఇంట్లో ఉండాలని ఆయన ఆశపడుతుండగా ఆయన వైపు చూస్తూ ప్రార్థన చేద్దామా? ప్రతి తప్పు నుంచి నిన్ను విడిపించడానికే ప్రభు ఇక్కడ నడిపించాడు. ఈ అనానుకూల పరిస్థితుల్లో, వాతావరణంలో దేవుడు ఇక్కడికి నిన్ను తీసుకొని వచ్చి, లేదా లైవ్ ద్వారా ఈ సందేశాన్ని దేవుడు నీకు అందించడంలో నో your faults, నీ తప్పు లేదో గుర్తించు. ఎక్కడ డబ్బును తప్పుగా ఖర్చు పెట్టావు, ఎక్కడ తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తిగా మారిపోతున్నావు, ప్రతి తప్ ప్రతిదానికి వేరువేరుగా అర్థం చేసుకుంటూ, తప్పుగా అర్థం చేసుకుంటూ తప్పులో జీవించేటువంటి ఒక వ్యక్తిగా మారిపోతూ ఉంటే దేవుడు నీతో మాట్లాడి ఉంటున్నాడు. నీ జీవితంలో సరి అయిన సహాయం కావాలి. తప్పుడు సహాయం వైపు చూసి నష్టపోతున్నావేమో, దేవుని యొక్క శక్తిని గుర్తెరగక వేరొక ఏరియాస్లో వెతుకుతున్నావేమో, తప్పుడు విధానాల్లో వెతుకులాట ఉందేమో. నీ దేవుడు నీ కొరకు సమాధిని గెలిచి లేచున్నాడు. ఆయన సమాధిలో లేడు, ఆయన నీ కొరకు ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా, నీకు వందనాలు, మహిమ ఘనత ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం. అద్వితీయ సత్యదేవా, నీకే మహిమ. మనుషులు నమ్మి, లేకపోతే పరిస్థితులు నమ్మి, మా జ్ఞానాన్ని నమ్మి, మా తెలివితేటలు నమ్మి నష్టపోతున్నామేమో ప్రభా, యేసు నామమందు మాకు సరి అయిన సహాయము ఉండునుగాక, సహాయము ఉండునుగాక, సహాయము ఉండునుగాక. దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, నిజమైన దేవుడు మీరే నాయన, మిమ్మల్ని విడిచి వేరొక మార్గాల్లో వెళ్లకుండా ఉందుముగాక. ఎవరైతే వేరొక మార్గాల్లో, దేవుడు లేని మార్గాల్లో ఉన్నారో, నిజమైన దేవుడు అయినా మిమ్మల్ని చూడకుండా వారి మనోనేత్రాలకు సాతాను గుడ్డితనం కలగజేసి ఉంటే, ఇప్పుడే నా దేవుని శక్తి అలాంటి వారికి విడుదల దయచేయునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి, జరిగించండి.
మీరు సమాధిలో లేరు ప్రభా, మాతో ఉండడానికి యుగ యుగములు సజీవుడుగా ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రం. అందుకే మీరు సెలవిచ్చిన మాట, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటారని సెలవిచ్చావు. అవును దేవా, మాట ప్రకారం మాతో ఉండండి ప్రభా, మా గృహాల్లో ఉండండి నాయన, మా యొక్క ఆరోగ్య, ఆర్థిక, ఆధ్యాత్మిక విషయాల్లో దేవా మీరు ఉండండి ప్రభా. జరగవలసిన ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యము యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక, యేసు నామమందు పొందుకొందుముగాక. దేవా మీరే సహాయం చేయండి, మీ నామాన్ని మీరు మహింపరచుమని ప్రార్థన చేస్తూ దర్శించండి, మీరే మీ సన్నిధిని అనుగ్రహించి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.